Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 15వ తేదీ 12వ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుని కృపాతిశయమును బట్టి మనమందరము ఈ దినం ని చూడగలుగుతూ ఉన్నాం. క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ పండుగ, క్రిస్మస్ మహోత్సవాలు, mini Christmas, semi Christmas, Christmas ఆరాధన, ఇలా రకరకాలైన పేర్లు పెట్టుకున్నా వీటంటికి ఒకటే అర్థము, అది క్రీస్తును ఆరాధించడము, యేసయ్యను ఆరాధించడం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభువును లోకమంతా ఆరాధిస్తుంది. కారణం ఏంటి? ఆయన దేవదేవుడు, సృష్టికర్త. ఆయన నిన్ను నన్ను తన రూపంలో నిర్మించుకున్నాడు. ఆయన మనకు తండ్రి. కావున ప్రపంచవ్యాప్తంగా ఈ దినము కొన్ని కోట్ల మంది ఈ దేవదేవుని ఆరాధిస్తూ ఉన్నారు. ప్రియులారా, వారిలో నువ్వు కూడా ఉన్నావు. నిజంగా ఇది ఎంత భాగ్యం! ఇది నేనంటాను, ఇది ఎంత భాగ్యం. ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా ఇంత గొప్ప దేవుని కలిగి ఉండడం అనేది మనకెంతో భాగ్యము. నువ్వు ఒక భాగ్యవంతుడివి, ఎందుకనగా నువ్వు ఒక శ్రీమంతుని కుమారుడివి, కుమార్తెవు. ఈ లోకంలో ఏమీ లేదు నీకు, ఎన్నో బాధలు, కష్టాలు, శోధనలు ఉన్నాయి, అయినా పర్వాలేదు, యేసయ్య ఉంటే చాలు, యేసయ్య ఉంటే చాలు. యేసు చాలును చాలును, యేసు చాలును చాలును. చూడండి, ఆ భక్తుడు ఎంత చక్కగా ఏ నైనా ఏ స్థితిలోనా ఏ పరిస్థితుల్లోనైనా నా యేసయ్య నాతో ఉంటే చాలు. అది అనుభవపూర్వకంగా చెప్పాలి అంటే యేసును కలిగి ఉండాలి. ఏదో పాటగా ఒక రాగం కట్టి చక్కని స్వరం ఉందలే అని పాడడం కాదు. ఆ మ్యూజిక్లో, దేవుణ్ణి కలిగే మాట మాట్లాడితే అది ఎంత ఆనందమో కదా. యేసయ్య నువ్వు పొంది ఉంటే అది ఎంత ఆనందమో కదా. యేసుతో ఉంటే అది ఎంత ఆనందమో కదా. ప్రియులారా, యేసు ప్రభువు యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. నేను అనేక మార్లు చెప్తూనే ఉంటాను ఈ మాట. అది దేవుని గ్రంథంలో ఉండే మాట. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. ఈ ధన్యకరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఆ ప్రభువులో మనం కొనసాగిపోదుము గాక. ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా అని తెలుసుకునేటప్పుడు హేరోదు రాజు గురించి కూడా తెలుసుకోవాలి. ఆ దినాల్లో యెరూషలేమును హేరోదీయులు పరిపాలిస్తూ ఉన్నారు. హేరోదీయులు. ఈ హేరోదు రాజు ఒక ఆ యొక్క పీఠము అనగా రాజపీఠమునందు ఆసక్తి కలిగినాడు. అలా చెప్పడం కాదు, కానీ ఎవరికైనా రాజు అంటేనే రాజ్యాధికారం కావాలని కోరుకుంటాడు కదా. రాజ్యాధికారం రుచి చూసిన వాళ్ళు ఇక దాన్ని వదులుకోలేరు, ఏమైనా వదులుకుంటారు కానీ అని మన పెద్దలు చెప్తారు. ఆ హోదా, ఆ దర్పణం, ఆ గౌరవం అవన్నీ రుచి చూసిన వాళ్ళు లోకంలో ఎన్ని ఉన్నా అన్నీ వదులుకుంటారు. హేరోదు కూడా అంతే. యూదుల రాజు పుట్టుతున్నాడు అని వినగానే, యూదుల రాజు ఎక్కడ పుట్టాడయ్యా హేరోదు గారు అని జ్ఞానులు అడగగానే కలవరపడెను. ఓ ఆ రాజ కుటుంబ రాజమాలంతా కలవరం చెందింది, కలవరంతో నిండిపోయింది. నేను రాజుగా ఉండగా, మా వంశము వాళ్ళు రాజులుగా ఉండగా మరి ఒక యూదుల రాజు ఎవడు? కలవరము, కలవరము, కలవరము. యేసయ్య జననము కొందరికి ఆదరణ, కొందరికి వరము, కొందరికి సంతోషం, కొందరికి కలవరం. సాతానుగాడికైతే అస్సలు చెప్పలేం. సాతానికి మరణమే. మరణపు ముళ్ళు విరిచేశాడు కదా నా ప్రియుడైన యేసయ్య.
కావున ప్రియులారా, ప్రభు జననం నీకు సంతోషంగా ఉందా? కలవరంగా ఉందా? కలవరంగా లేదు కదా, ఎందుకంటే మనం రాజులు హేరోదీయులం కాదు కదా. అయితే ఇంకో మాట చెప్పను, నువ్వు సాతాను ప్రేమిస్తూ ఉంటే తప్పనిసరిగా నీ హృదయం కలవరపడద్దు. సాతానుగాడు ఉన్నాడు కదా, వాడు నీ హృదయాన్ని కలవరపరుస్తాడు. వేదన, దుఃఖము, బాధ, శోధన ఇవన్నీ సాతానుగాడికి ఉన్న సలక్షణాలు. వాడు మనకు ఆపాదిస్తాడు, మన జీవితాలతో ఆడుకుంటాడు వాడు. కావున ప్రియులరా, ప్రభువును మాత్రమే ఆరాధిస్తూ ఆయన కృపను పొందుతూ ఆయనలో కొనసాగుదుముగాక. హల్లెలూయా. అదేవదేవుడు అలాంటి గొప్ప ఆదరణను మన జీవితాల్లో దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వీళ్ళందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొచ్చున్నా తండ్రి, amen. Have a good day. Praise the Lord. ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.